మెగాస్టార్ chiranjeevi గారి ఇంట్లో డబుల్ సెలబ్రేషన్స్ మొదలయ్యేందుకు ఇంకా కొన్ని గంటలే మిగిలి ఉన్నాయి. ఈ జనవరి 31న అపోలో హాస్పిటల్లో ఉపాసన ట్విన్స్ కి జన్మనివ్వబోతుందన్న విషయం వారి దగ్గరి సన్నిహితుల నుండి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం నెట్టింట్లో మెగా ఫ్యామిలీకి సంబంధించిన వార్తలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ram charan ఉపాసనలకి ఇదివరకే 3 ఏళ్ల కూతురు క్లింకార ఉంది. ఈసారి వారసుడు వస్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో అనేక పోస్టులు దర్శనమిస్తున్నాయి. ఇక ఇదే టైంలో మెగాస్టార్ chiranjeevi గారు గతంలో తన మనవడి విషయంలో చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తన ఇంట్లో అందరూ ఆడపిల్లలే ఉన్నారు, ఒక మనవడు పుడితే బాగుండు అంటూ ఆయన తన మనసులోని మాటను వెల్లడించారు. అయితే ప్రస్తుతం ఉపాసన డెలివరీ జరగబోతున్న నేపథ్యంలో మెగా ఫ్యామిలీ మ్యూచువల్ ఫ్యాన్స్ మాత్రం ఈసారి మా మెగాస్టార్ chiranjeevi గారి కోరిక తీరాలి, chiranjeevi గారికి మనవడు వస్తున్నాడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ప్రస్తుతం ఉపాసనకి జన్మించేది అమ్మాయిల అబ్బాయిల లేక ఒక అమ్మాయా అబ్బాయా అనే ఉత్కంఠ అందరిలో నెలకొంది. ఈ జనవరి 31 ఎంతో శుభప్రదమైన రోజు కావడంతో ram charan ఉపాసనలు ఈ డెలివరీని ఎంచుకున్నట్లు తెలుస్తుంది. ఇక క్లింకార కూడా అద్భుతమైన ముహూర్త గడియల్లోనే జన్మించింది. క్లింకార పుట్టాక మెగా ఫ్యామిలీలో అన్ని గుడ్ న్యూస్లే వినిపిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇదే నేపథ్యంలో ఈసారి ఏకంగా క్లింకార ఒకేసారి ఇద్దరు తమ్ముళ్లను చెల్లెలను తెచ్చుకుంటుంది అంటూ మెగా ఫ్యాన్స్ నెట్టింట్లో తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పోస్టులు పెడుతున్నారు.